ఉదయగిరి దుర్గంపై గుప్త నిధుల ముఠాపై ప్రత్యేకంగా దృష్టి పెట్టామని అటవీ శాఖ రేంజ్ అధికారి ఉమామహేశ్వరరెడ్డి పేర్కొన్నారు. శనివారం స్థానిక అటవీ శాఖ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దుర్గంపై యాత్రికులు, పర్యాటకులుగా గుప్త నిధుల ముఠా సంచరిస్తున్నారనే సమాచారం అందడంతో గత వారం రోజులుగా 3 టీంలను ఏర్పాటు చేసి దుర్గంలో జల్లెడ పట్టామన్నారు. పెద్ద మసీదు, చిన్న మసీదు, గుర్రపు సాలను, మరికొన్ని పురావస్తు శాఖ ప్రదేశాలను తనిఖీలు చేశామని, అందులో భాగంగా కొందరు గుప్త నిధుల ముఠా తవ్వకాలు చేసేందుకు వాడిన 2 ఎలక్ట్రికల్ డ్రిల్లింగ్ యంత్రాలు, ఓ సమ్మెట యంత్రాలకు సంబంధించిన మరికొన్ని డ్రిల్లింగ్ పాయింట్లు స్వాధీనం చేసుకున్నామన్నారు.
ఉదయగిరి దుర్గంపై గుప్త నిధుల ముఠాపై ప్రత్యేకంగా నిఘా పెట్టామని అటవీ శాఖ రేంజ్ అధికారి ఉమామహేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు.
శనివారం స్థానిక అటవీ శాఖ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దుర్గంపై యాత్రికుల, పర్యాటకులుగా గుప్త నిధుల ముఠా సంచరిస్తున్నారని సమాచారం అందడంతో గత వారం రోజులుగా 3 టీంలను ఏర్పాటు చేసి దుర్గంను జల్లెడ పట్టామన్నారు. పెద్ద మసీదు, చిన్న మసీదు, గుర్రపుశాలను, మరికొన్ని పురావస్తు శాఖ ప్రదేశాలను తనిఖీలు చేశామని, అందులో భాగంగా కొందరు గుప్త నిధుల ముఠా తవ్వకాలు చేసేందుకు వాడిన 2 ఎలక్ట్రికల్ డ్రిల్లింగ్ యంత్రాలు, ఒక సమ్మెట యంత్రాలకు సంబంధించిన మరికొన్ని డ్రిల్లింగ్ పాయింట్లు స్వాధీనం చేసుకున్నామన్నారు. పట్టణానికి చెందిన దిలావర్ బావి వీధికి చెందిన కొందరు తరచూ దుర్గంపై పర్యటన చేస్తూ ఉంటారు. వారిలో కొందరు వాలంటీర్లుగా కొండపై ఉన్న ప్లాస్టిక్ చెత్తను శుభ్రం చేస్తున్నారని వారు ఇచ్చిన సమాచారంతో మరింతగా నిఘాలు ఏర్పాటు చేశామన్నారు. ఆదివారం దుర్గంకు చెందిన అనేక మంది పర్యాటకులు వస్తుంటారని, అందులో యాత్రికులు, పర్యాటకులుగా గుప్తనిధి ముఠాలు వస్తారని వారిపై ప్రత్యేక దృష్టి సారించి సిబ్బంది ఏర్పాటు చేశామన్నారు. గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా దుర్గం కొండపై సంచరిస్తుంటే సమాచారం ఇవ్వాలని, అట్టి వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. ఇప్పటికే గుప్త నిధుల ముఠాపై కొందరు అనుమానితులను గుర్తించామని, వారికి నోటీసులు అందించి విచారణ చేపట్టి కేసు నమోదు చేస్తామన్నారు.
ఉదయగిరి దుర్గం రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్న పెద్ద మసీదు, గుర్రపుశాల, చిన్న మసీదు మరియు ఆ దుర్గం పైనే ఉన్నటువంటి కొన్ని ఆర్కియాలజికల్ ఇంపార్టెన్స్ ఉన్న ప్రదేశాలను మేము గత వారం రోజులుగా కూమింగ్ చేస్తున్నాము. పక్కా సమాచారంతో కొందరు అడవిలోకి యాత్రికుల రూపంలో, పర్యాటకుల రూపంలో ప్రవేశించి, ఎందుకంటే ఈ దుర్గం రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్న ఈ పెద్ద మసీదు, చిన్న మసీదు వాటికి ఒక పర్యాటక ప్రాముఖ్యత ఉంది. సో మరియు ఆ కట్టడాలను ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రిజర్వ్ చేసి వాటికి ఆర్కియాలజికల్ ఇంపార్టెన్స్ను ఇచ్చి వాటిని కాపాడుతున్నారు. ఎందుకంటే ఆ కట్టడాల్లో కానీ ఆ కట్టడాలకు చెందిన పరిసర ప్రదేశాల్లో కానీ ఎటువంటి తవ్వకాలు కానీ వాటిలోకి ప్రవేశించి వాటిని డ్యామేజ్ చేయడం కానీ చేయకూడదన్న ఉద్దేశంతో వాటిని కాపాడాలని వాటిని ప్రిజర్వ్ చేస్తున్నారు. అటువంటి ప్రిజర్వ్ చేసిన ప్రదేశాల్లో కొందరు యాత్రికుల రూపంలో, పర్యాటకుల రూపంలో వచ్చి తవ్వకాలు చేపట్టడము, గుప్త నిధుల కోసం ఎప్పుడైనా రాత్రులు వెళ్ళి అక్కడికి అక్రమంగా త్రవ్వకాలు చేపట్టి ఏదైనా నిధులు దొరుకుతున్నాయేమో అని అన్వేషిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ పెద్ద మసీద్ అనే ప్రాంతం ఇక్కడున్న ఉదయగిరిలో ఈ చుట్టుపక్కల ఉన్న ముస్లిమ్స్కు అది చాలా పవిత్రమైన ప్రదేశము. అక్కడ ఈ ముస్లిం మతస్థులందరూ వెళ్ళి ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. ఆ ప్రార్థనల సమయంలో వాళ్ళు అక్కడ కొన్ని బాణాసంచా పేల్చడం అటువంటివి చేస్తుంటారు. మేము వాళ్ళందరికీ చెప్తూ ఉంటాము, అడవిలో బాణాసంచా కాల్చకండి అని, ఎందుకంటే అడవి తగలబడుతుందని మేము వాళ్ళకు టైం టు టైం చెప్తున్నాము. ఈ మధ్య కొందరు దిలార్బాయి వీధికి చెందిన యువత కొండ మీదకి వెళ్ళినప్పుడు కొండను వాళ్ళు వాలంటరీగా అక్కడ ఉన్న ప్లాస్టిక్ను అట్లాంటివి తీసివేస్తూ అక్కడ ఏదన్నా అక్రమంగా ఏదన్నా విషయాలు వాళ్ళ కంటపడితే అవి మాకు చెప్పడం ఈ మధ్య జరుగుతుంది. అలాగే మాకు గత 10 రోజులుగా కొందరు కొత్త వ్యక్తులు ఉదయగిరి పట్టణంలోకి వచ్చి ఈ పర్యాటకుల రూపంలో ఆ కొండను ఎక్కడము, కొండలో నైట్ హాల్ట్ చేయడము చేస్తున్నారని తెలిసింది. అందుకని గత 10 రోజులుగా మేము ఒక 3 టీములను ఏర్పాటు చేసి ఇంచ్ బై ఇంచ్ దుర్గం కొండను మొత్తం కూంబింగ్ చేసాము. ఆ కూంబింగ్లో ఆ పెద్ద మసీద్ ప్రాంతంలో ఉన్న ఒక కొలను దగ్గర కొందరు వాటిని మేము నిశితంగా పరిశీలిస్తే దానికి కొద్ది దూరంలో ఒక రాళ్ళ గుట్ట ప్రాంతంలో ఈ తవ్వకానికి ఉపయోగించే మిషనరీ, అంటే చిన్నవి ఈ చేతిలో హ్యాండిల్ చేతి ద్వారా హ్యాండిల్ చేయగల మిషనరీ డ్రిల్లింగ్ మిషన్స్ 2 కనపడ్డాయి. సో ఈ డ్రిల్లింగ్ మిషన్స్, ఈ శబ్దాలు వీటిని బట్టి ఎక్కడ ఏదో జరుగుతుందన్న ఉద్దేశంతో గత 2 రోజులుగా మేము కొండ మీద తనిఖీ నిర్వహించాము. ఆ తనిఖీలో ఇవి బయటపడ్డాయి. సో వీటిని తీసుకొచ్చాము. వీటిని తీసుకొచ్చి పురావస్తు శాఖ మరియు పోలీస్ శాఖ వాళ్ళ సమన్వయంతో ఎవరు వస్తున్నారు ఇక్కడికి అన్నది దర్యాప్తు చేపడుతున్నాము. కేసు అయితే నమోదు చేస్తున్నాము. కొందరి మీద అనుమానం ఉంది, వాళ్ళను కూడా పిలిచి వాళ్ళకు నోటీసులు ఇచ్చి వాళ్ళను పిలిచి ఈ సమాచారం రాబడతాము. ఎవరికైనా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపున నేను హెచ్చరించేది ఏంటంటే, అక్రమంగా ఎవరు కూడా దుర్గం రిజర్వ్ ఫారెస్ట్లోకి ప్రవేశించడం నేరం. మరియు ప్రవేశించిన వాళ్ళు ఎవరైనా పర్యాటకులుగా వచ్చి అక్కడి ప్రదేశాలను చూసి వెళ్ళడం మంచిది. అంతేగాని అక్కడ తిష్ట వేసి అక్రమమైన పనులు చేపట్టడం ఇటువంటివి నిషేధము. ఇప్పుడు జరిగిన ఈ అక్రమ ప్రవేశాన్ని మేము చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. తర్వాత దానికి సంబంధించిన కేసులు నమోదు చేసి ఈ ఉదయగిరిలు మరియు ఈ చుట్టుపక్కల కొందరి మీద అనుమానాలు ఉన్నాయి. వాళ్ళను ఆఫీస్కి పిలిపించి మేము విచారణ చేపట్టి కేసు నమోదు చేస్తాం.